హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం మిగిలిపోయిన అన్నంతో ఫ్రైడ్ రైస్ చేసుకోబోతున్నామండి. చాలా ఈజీగా ఉంటుంది. దానికి కావలసిన పదార్థాలు పసుపు, కారం, కరివేపాకు, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముక్కలు. ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని, ఈ ఫ్రైడ్ రైస్ చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అల్లం ముక్కలు, అల్లం వెల్లుల్లి ముక్కలు వేయాలి. వేయించుకోవాలండి. దాంట్లో ఎర్ర ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలి. ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే ఈ విధంగా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేయాలి. బాగా దోరగా వేయించుకోండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు రైస్ వేసుకొని దాని మీద కొంచెం పసుపు, ఎండు కారము, కావలసినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఈ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ ఐటము పగలు కానీ రాత్రి కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. Thank you. Subscribe my channel.